మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. రోగులకే కాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు ఎక్కడ లేదు కదా. అయితే నేను పాపులను పిలువనొచ్చితిని గాని నీతిమంతులు పిలువ పిలువ రాలేదు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసయ్య అంటున్నాడు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి డాక్టర్ అవసరం లేదు. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉంటున్నారో వారే డాక్టర్ అవసరం. అలాగే దేవుడు మన ఆత్మీయ జీవితంలో ఆత్మీయ రోగాన్ని దేవుడు నయం చేయడానికి పాపులమైన మన యొద్దకు పరలోక మహిమను విడిచిపెట్టి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన మన కొరకు వచ్చాడు, ఆయన నీతిమంతుల కొరకు రాలేదు. మనకు పాపులమైన మనం నశించిపోతున్న మనల్ని వచ్చి వెదికి వచ్చి రక్షించాడు. కాబట్టి మనముకు దేవుడు ఏదైతే నేర్పించాడో అది మన ఇతరులకు నేర్పిస్తూ అనేక మంది నశించిపోతున్న వాళ్ళని దేవుని వైపు నడిపించడానికి మనము కూడా ప్రభు యేసుక్రీస్తు ఈ లోకంలో ఏ విధంగా ప్రయాసపడ్డాడో ఆత్మల కొరకు, మనం కూడా ఆత్మల కొరకు ఇటువంటి భారం కలిగి జీవించాలని యేసయ్య కోరుచున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.